హాయ్ అండి, ప్రెగ్నెంట్ లేడీస్కి అలానే ఫీడింగ్ మదర్స్కి ఇప్పుడు నేను చూపించబోయేవి బాగా యూజ్ అవుతాయి. నేను ఒక ఫీడింగ్ మదర్ని కాబట్టి నేను డైలీ వేర్ అయితే ఇవి యూజ్ చేస్తూ ఉంటానండి. చాలా మంది నన్ను కమెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, అక్క మీరు ఫీడింగ్ కుర్తీస్ ఎక్కడ తీసుకుంటున్నారు, మీ నైట్ వేర్ ఎక్కడ తీసుకుంటున్నారు అనేసి.
మనం నార్మల్గా నైటీస్ వేసుకుంటే అంత కంఫర్టబుల్గా ఉండవు. అలానే బేబీకి ఫీడింగ్ చేయాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే నా డైలీ వేర్గా ఇదే ఫీడింగ్ కుర్తీస్ యూస్ చేస్తానండి. ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అలానే చూడడానికి యూనిక్గా కూడా కనిపిస్తాయి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
నేను మొత్తం 4 ఫీడింగ్ కుర్తీస్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్లో అయితే ఉంటాయన్నమాట. కొన్నిటికి బుట్ట హ్యాండ్స్ వస్తే కొన్నిటికి ప్లెయిన్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. అన్నిటికీ కూడా పాకెట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఫోన్స్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఇంతకీ నాకు ఏ ఫీడింగ్ కుర్తీ సెట్ అయింది అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే 4 బాగానే అనిపించాయి. వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అయితే చాలా మంది డైలీ వీడియోస్లో నన్ను అడుగుతూ ఉంటారు, అక్క మీరు ఫీడింగ్ కుర్తీస్ ఎక్కడ తీసుకుంటారు అని చెప్పేసి. నేనైతే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకుంటానండి. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అయితే మీకు కమెంట్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. అలానే ఎలా ఉంది అని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.